హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఒట్టి మిరపకాయ టమోటా pachadi చాలా బాగుంటుంది. సంగట్లేకైనా అన్నం లేకైనా దేంట్లేకైనా సూపర్గా ఉంటుంది. ఒట్టి మిరపకాయలు కొద్దిగా నూనె వేసుకొని వేయించుకుంటున్నాను. వేయించుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత అదే పెనంలో టమోటాలు ఒక నాలుగు టమోటాలు, తెల్లగడ్డ వేసుకొని వేయించుకుంటున్నాను. దాంట్లో ఒక ఎర్రగడ్డ కూడా కోసేసి వేయించుకుంటున్నాను బాగా. ఒక కట్ట కొత్తిమీర కడిగేసేసి క్లీన్ చేసుకొని వేయించుకుంటున్నాను. ఈ పక్క వచ్చేసి బిర్యానీ చేస్తున్నాను నేను. బిర్యానీ బటనాలు బీన్స్ గింజలతో బిర్యానీ, పక్కన దాంట్లోకి చే pachadi చేస్తున్నాను. వేగిపోయినాయి అవి. ఒట్టి మిరపకాయల్లో వేడి వేడి దాంట్లో జీలకర్ర వేస్తే కలిసిపోతుంది అని చెప్పి జీలకర్ర వేసుకుంటున్నాను దాంట్లో. ఈలోగా టమోటాలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, ఎర్రగడ్డలు అన్నీ ఏగిపోవచ్చినాయి. ఒక గిన్నెలోకి తీసేసుకొని చల్లారి పెట్టుకుంటున్నాను. చల్లారినాక మనం మిక్సీ అనేది గ్రైండర్ అనేది వేసుకోవాలి. చింతపండు కూడా కొద్దిగా నానబెట్టుకున్నాను. ఇవన్నీ నానబెట్టుకున్నాక తర్వాత మిక్సీ గిన్నెలోకి చల్లారినాక చింతపండు అవన్నీ వేసేసుకొని వేయించి పెట్టుకొని ఉన్న ఇవన్నీ ఒట్టిమిరపకాయలు, టమోటాలు అన్నీ వేసి మిక్సీ కొట్టేసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ వచ్చేసి ఉచ్చి పచ్చిగా అట్ట ఎక్కువ వేయించుకోకుండా వేయించి పెట్టుకున్నాను. అవును, ఎర్రగడ్డ ఉప్పు అన్నీ కలిపేసుకొని చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది.